Hello friends, welcome to Ismart Amar Vlogs. Ranganatha Swamy కొండపై కొలువైన క్షేత్రాలు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మాత్రం స్వామివారు కొండపై ఆవిర్భవించడం విశేషం. చుట్టూ అందమైన ప్రకృతి, ఆహ్లాదకరమైన వాతావరణం, మనసుకి అనిర్వచనీయమైన అనుభూతిని అందించే పూల పరిమళాలు ఆధ్యాత్మిక చింతనకు మరింత దగ్గరగా తీసుకొని వెళ్తుంటాయి. ప్రశాంతమైన వాతావరణంలో శయన రంగనాథ స్వామిని దర్శించినప్పుడు కలిగే ఆధ్యాత్మిక పరమైన ఆనందం వేరు, ఆ అనుభూతి వేరు. ప్రకృతి మాత సిగలో సంపెంగలా ఈ క్షేత్రం దర్శనమిస్తుంది. సాధారణంగా శ్రీ మహావిష్ణువు రాముడిగా, కృష్ణుడిగా, వెంకటేశ్వర స్వామిగా ఆవిర్భవించిన క్షేత్రాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఆ స్వామి రంగనాథుడిగా ఆవిర్భవించిన క్షేత్రాలు చాలా తక్కువగా ఉంటాయి. రంగనాథ స్వామి వారు కొలువైన ప్రాచీన క్షేత్రాలు మరింత తక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అలాంటి ప్రాచీన క్షేత్రాలలో ఆలూరుకోన రంగనాథ స్వామి క్షేత్రం ఒక్కటిగా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా తాడిపత్రి మండల కేంద్రానికి సమీపంలో ఈ క్షేత్రం విలసిల్లుతోంది. గర్భాలయంలో స్వామివారి పాదాల చెంత శ్రీదేవి, భూదేవి దర్శనమిస్తూ ఉంటారు. స్వామివారి నాభి కమలంలో బ్రహ్మదేవుడు కూడా కనిపిస్తుంటాడు. విశ్వామిత్రుడి తపస్సుకు మెచ్చి సాక్షాత్కరించిన రంగనాథస్వామి ఆయన అభ్యర్థన మేరకు ఇక్కడ కొలువై ఉన్నట్టుగా స్థల పురాణం చెబుతోంది. అలా ఇక్కడ స్వామి స్వయంభుగా ఆవిర్భవించి బ్రహ్మర్షి అనిపించుకున్న విశ్వామిత్రుడిచే పూజలు అందుకున్నవాడు. అప్పట్లో ఇదంతా అడవి ప్రదేశం కావటం వలన ఇక్కడ స్వామి చాలా కాలం పాటు అంతర్హితంగా ఉండిపోయాడు.
ఆలూరుకోన చుట్టూ జనసంచారం మొదలైన తరువాత స్వామివారు వెలుగులోకి వచ్చారు. అప్పటి నుంచి స్వామివారికి నిత్య పూజలు మొదలయ్యాయి. విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన చరిత్రలో కనిపించే బుక్కరాయల వారు పదమూడవ శతాబ్దంలో స్వామివారికి ఆలయాన్ని నిర్మించినట్టుగా చరిత్ర చెబుతోంది. ఆ తరువాత శ్రీకృష్ణదేవరాయలు వారి కాలంలో మరింత అభివృద్ధి జరిగింది, వైభవాన్ని చూసింది. ఇక్కడి కోనేరు చాలా మహిమాన్వితమైనదని, ఈ నీటిని తలపై చల్లుకోవడంతో సమస్త పాపాలు, దోషాలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తుంటారు. కొండపై రంగనాథస్వామి శయనముద్రలో కనిపిస్తే, కొండ దిగువన ఉన్న ఆలయంలో స్వామివారు అమ్మవార్లతో కలిసి నుంచున్న అర్చామూర్తిగా దర్శనమిస్తుంటాడు. కొండపైన, కొండ దిగువన కూడా చైత్ర పౌర్ణమి రోజున కళ్యాణోత్సవం కనుల పండుగగా జరుగుతుంది. ఈ కళ్యాణోత్సవాన్ని తిలకించడానికి గాను చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తుంటారు.
ఆ స్వామి దర్శన భాగ్యంతో తరిస్తుంటారు. ఇటు చరిత్ర, అటు ఆధ్యాత్మిక సంపద కలిగిన ఈ క్షేత్ర దర్శనం ఒక అందమైన అనుభూతిగా ఎప్పటికీ మిగిలిపోతుందని చెప్పొచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.